బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో టెస్ట్ ఫార్మేట్లోకి అరంగేట్రం చేసిన నితీశ్ కుమార్ రెడ్డి పేరు ఇప్పుడు మారుమోగిపోతుంది. ఆస్ట్రేలియా పిచ్లపై వారి పేస్ అటాక్ను ఎదుర్కొని క్రీజ్లో నిలవడమే పెద్ద టాస్క్. అలాంటిది వారి పేస్ అటాక్కు ఎదురొడ్డి నిలిచి సెంచరీ కొట్టడం అంటే అంతకంటే గొప్ప విషయం ఇంకేముంటుంది? ఇలాంటి అరుదైన అవకాశాన్ని అందిపుచ్చుకున్న తెలుగు ప్లేయర్ నితీష్ రెడ్డి మెల్బోర్న్ స్టేడియంలో శతక్ కొట్టాడు. జట్టును కష్టాల నుంచి గట్టెక్కించాడు. అదే సమయంలో తనపై పెట్టుకున్న నమ్మకాన్ని తప్పు కాదని నిరూపించాడు. ప్రస్తుత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ తరపున లీడింగ్ రన్ స్కోరర్గా ఉన్నది నితీషే. బాక్సింగ్ డే టెస్టులో సెంచరీతో అతని కెరియర్ మరో మెట్టు ఎక్కిందనే చెప్పాలి. ఇప్పుడు వరల్డ్ వైడ్గా భారత క్రికెట్ ఫ్యాన్స్, మాజీ క్రికెటర్లు ఈ తెలుగోడిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. కాగా నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ ఇన్నింగ్స్ తర్వాత అందరికంటే ఎక్కువ సంతోషించిన వ్యక్తి సన్ రైజర్స్ ఓనర్ కావ్య మారన్ అనడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే నితీష్ జాతీయ జట్టులోకి ఎంట్రీ ఇవ్వడంలో సన్ రైజర్స్కు ఆడడమే టర్నింగ్ పాయింట్. గత సీజన్లో 300కు పైగా పరుగులు చేయడంతో పాటు బంతితోనూ అదరగొట్టేశాడు. ఈ క్రమంలో ఎమర్జింగ్ ప్లేయర్ ఆఫ్ the టోర్నీగాను నిలిచాడు. అయితే నితీష్కు అవకాశాలు ఇవ్వడంలో సన్ రైజర్స్ ఒక అడుగు ముందే ఉందని చెప్పొచ్చు. అతనిపై నమ్మకంతో కీలక మ్యాచ్లకు అవకాశాలు ఇవ్వడం, దానిని నితీష్ బాగా సద్వినియోగం చేసుకోవడం ఇక్కడ హైలైట్గా చెప్పుకోవాలి. అన్నింటికీ మించి మెగావేలానికి ముందు అతన్ని వదిలేయకుండా 6 కోట్లకు రీటైన్ చేసుకోవడం సన్ రైజర్స్ తీసుకున్న తెలివైన నిర్ణయంగా చెప్పొచ్చు. అందుకే నితీష్ సెంచరీతో సన్ రైజర్స్ జట్టు యాజమాన్యం సంబరపడిపోతుంది. ఇప్పుడు ఆస్ట్రేలియా టూర్లో ఎలాగైతే గేమ్ చేంజర్గా మారాడో వచ్చే సీజన్లో టోర్నీ చేంజర్గా మారుతాడని ఆ జట్టు భావిస్తోంది. గత 2 సీజన్లలో 20 లక్షలకే దక్కించుకోగా నితీష్ అద్భుతంగా ఆడి తన వాల్యూ పెంచుకున్నాడు. అందుకే వచ్చే సీజన్ కోసం భారీ మొత్తం చెల్లించి తన వద్దే ఉంచుకుంది సన్ రైజర్స్. నితీష్ కుమార్ రెడ్డి ఐపీఎల్లో ఇప్పటివరకు 15 మ్యాచ్లు ఆడాడు. గత సీజన్లో 142.92 స్ట్రైక్ రేట్తో 303 పరుగులు చేశాడు. అదే సమయంలో 3 వికెట్లు కూడా తీశాడు. నితీష్ను రీటైన్ చేసుకోవడంలో కావ్య మారందే కీలక పాత్ర. ఈ యంగ్ స్టార్ వేలంలోకి వెళ్ళుంటే భారీ ధర పలికేవాడు. అదే సమయంలో 3 ఏళ్ల కాంట్రాక్ట్ కావడంతో వదులుకుంటే జట్టు కీలకమైన ప్లేయర్ను చేజార్చుకున్నట్టేనని గ్రహించిన కావ్య పాప నితీష్ను 6 కోట్లకు రీటైన్ చేసుకుంది. అందుకే ఇప్పుడు బాక్సింగ్ డే టెస్ట్ తర్వాత నితీష్ సెంచరీ చూసిన కావ్య పాప ఫుల్ జోష్ ఉందంటూ ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు.